హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే మనం చింతామణి సంతకైతే వచ్చాము. ఇక్కడైతే దూళ్ళు ఎనుములు సంత జరుగుతుంది, మళ్ళీ ఆవుల సంత కూడా జరుగుతుంది. ఆవుల సంత అయితే నేను సపరేట్ వీడియో చేశాను. ఇదైతే దూళ్ళు ఎనుముల గురించి సంత, వాటి గురించి అయితే ఇన్ఫర్మేషన్ అడిగాను. ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాం. చూడొచ్చు, చింతామణి ఎనుములు దూళ్ళ సంత, ఆవుల సంత కూడా జరుగుతుంది. అదైతే ఇంకో వీడియోలో చేశాను, దాని లింక్ అయితే కింద అయితే డిస్క్రిప్షన్ లో అయితే ఉంది, నా ఛానల్లో ఉంది.
కనుక్కోండి.
నా ఏం చెప్తా ఉన్నారు నా?
1.5.
1.5, 1.5 చెప్తున్నారు. నింపా ఇప్పుడు షూరిటీ బ్రీడా? షూరిటీ బ్రీడ్ అంట. ఎనుములు అయితే భారీ భారీ ఎనుములు అయితే చేరుతాయి. అన్న ఇదేం రేట్ చెప్తున్నారు అన్న?
75.
75, 75,000 చెప్తున్నారు. పొల్లు 6 పొల్లు.
పళ్ళు 6 పళ్ళు.
అది
అది 50 చెప్తాను.
55, అది 6 పొల్లేను.
అదే 6 పళ్ళు.
రెండు సూలేనా? పాలు ఎన్ని చేస్తున్నా?
ఇది 4 4 వస్తుంది.
ఇది 4-4 వస్తుంది ఒక పూటకి. ఇదైతే ఒక పూటకి 4-4 లీటర్లు రావచ్చు అని చెప్తున్నారు. అది
అది వస్తుంది 3.5 4 వస్తుంది.
3.5 4, 3.5 4 చెప్తున్నారు. జనాలు అయితే భారీగా ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు? 55, 55,000 చెప్తున్నారు. నా నింప ఇప్పుడు నా పాలు ఎన్ని వేసిన? ఇప్పుడు తొలసూరా? తొలసూరు అంట, 2 పళ్ళు అంట. 55,000 చెప్తున్నారు. రేట్లు అయితే ఇట్లున్నాయి చింతామణి ఎనిమల్ సంతలో. అయ్యి నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా 75, 75,000 చెప్తున్నారు. నా పొల్లు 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 కడ అర్ధ కడ, అర్ధ కడ. నా పాలు ఎన్ని ఇస్తుందా? పాలు ఎన్ని ఇవ్వచ్చు? 5-5 పూటకి, పూటకి 5-5 లీటర్లు ఇస్తుంది అని అయితే చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు కూడా. ఇవంతా మన నాటి నాటి ఏనాలు ఇవి. ఇంత చింతామణి సంతలో అయితే దొరుకుతాయి. ఇంకా ఆ పక్క అయితే ఉన్న ఎనుము, అక్కడైతే భారీ ఎనుము అయితే ఉంది ఒకటి, ఇంకా ఒక ఎనుము అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా 1.10, 1.10 చెప్తున్నారు. నా పొల్లు పొల్లు 4. ఇదే ఫస్ట్ ఈత, ఇది మూడో ఈత, ఇది మూడో ఈత అంట. నా పాలు ఎన్ని ఇస్తుందా? 6-6, 6-6 లీటర్లు పాలు అని చెప్తున్నారు. 1.10 చెప్తున్నారు. అదే ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే తగ్గుతుంది. మన నాటి ఎనుములు.
ఇది వాళ్ళు రెడీ చేశాను నేను. నా ఏం రేట్ చెప్తున్నారు? నా
65.
65. దూడ ఎనుము అంట, రాయి దూడ, రాయి దూడ అంటే 65,000 చెప్తున్నారు. నా పాలు ఎన్ని ఎన్ని ఇస్తా ఉన్నా?
4.5 5.
4.5 5, 4.5 5 5 లీటర్లు ఇస్తా ఉంది అని చెప్తున్నారు పాలు. చింతామణి సంతలో ఇవన్నీ వాళ్ళది.
ಜೀವನದಲ್ಲಿ
దూళ్ళు కూడా దొరుకుతాయి.
ಸಮೃದ್ಧಿಯನ್ನು ಪಡೆಯಿರಿ. ಧನ್ಯವಾದಗಳು.
నా ఏం చెప్తారు? నా ఒక దూడ, ఒక దూడ ఏం రేట్ చెప్తారు?
ಮನೆಯಲ್ಲಿ ಸುಖ ಶಾಂತಿ ಸಿಗುತ್ತದೆ.
ఇది 8,000. ఈ దూడ 8,000 చెప్తున్నారు. అది సైజులు బట్టి రేట్లు ఉంటాయి
ಮನೆಯಲ್ಲಿ ಅಶಾಂತಿ, ಪತಿ ಕಿರಿಕಿರಿ, ಸಾಲದ ಬಾಧೆ.
చూడండి. ఇక్కడ దూళ్ళు కూడా దొరుకుతాయి కావాలంటే. నా ఏం చెప్తారు నా ఇది? 8.5, 8.5 వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే కాదు. ఎనుములు ఇది ఒకటి ఉంది. నా ఏం చెప్తున్నారు నా ఇది? 20, 21, 21 చెప్తున్నారు. ఇదైతే పోతు, ఎనుము పోతు. ఇక్కడ చాలా అయితే ఉన్నాయి ఎనుము దూళ్ళు, కానీ అక్కడంతా వ్యాపారాలు అయితే జరుగుతా ఉన్నాయి చూడొచ్చు మీరు. వ్యాపారం జరుగుతా ఉన్నప్పుడు మనం డిస్టర్బ్ అయితే చేయకూడదు అనేది అని నా ఇది. చూడొచ్చు దూళ్ళ సంత. HF, Holistain, Jersey దూళ్ళు ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి ఇక్కడ. మంచి మంచి జాతి దూళ్ళు కూడా దొరుకుతాయి. అయితే వెళ్దాము, ఇన్ఫర్మేషన్ అయితే అడుగుదాము. బ్రో ఏం రేట్ చెప్తున్నారు ఇది?
18.
18, 18,000, 18,000 చెప్తున్నారు హోలిస్టన్. ఏం రేట్ చెప్తున్నారు?
24,500.
24.5, 24.5 వేలు చెప్తున్నారు.
20,000
అది ఫైనల్ రేట్ అయితే కాదు అన్న. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు?
17 18
18 అయితే ఇచ్చేస్తారు.
18.
18,000 అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు.
ಫೋಟೋ
50
35,000 ಆದ್ರೆ
ఎంత చెప్తున్నారు?
50 చెప్తాను.
50 చెప్తున్నారు. మీరు ఎంత అయితే ఇచ్చేస్తారు ఫైనల్?
45 అయితే ఇస్తాను.
45 అయితే ఇచ్చేస్తారు. 45 అయితే ఇచ్చేస్తారంట. ఇంకా పళ్ళు అయితే ఏం లేదని చెప్తున్నారు. దూడైతే హెవీగా ఉంది. సులేం నేర్చినారా? ఇంకా లేదు, ఇంకా లేదు అని చెప్తున్నారు. ఏపిచ్చి 2 నెలలు అయింది, ఇంకా కన్ఫామ్ లేదు. ఏపిచ్చి 2 నెలలు అయింది, ఇంకా కన్ఫామ్ లేదు అని చెప్తున్నారు. అన్న ఏం రేట్ చెప్తున్నారు దూడ? 35, 35,000 చెప్తున్నారు. మంచి మంచి దూడలు అయితే వస్తాయి సంతకి. ప్రతి ఆదివారం అయితే ఉంటుంది సంత.
ఇక్కడైతే హెచ్ఎఫ్ అయితే ఒకటి ఉంది. నా ఏం చెప్తున్నారు నా? 37.5, 37.5 వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే కాదు, మళ్ళీ బేరం కొద్దిగా ఉంటుంది. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది?
26 36.
26.5, 26.5 వేలు చెప్తున్నారు. దూడ హెచ్ఎఫ్. ఇది హోలిస్టన్ 30,000 చెప్తున్నారు. ఇది అది పెద్దదా?
అది 40,000.
40,000. 40,000. నా పళ్ళు ఏం లేచింది అది?
అది 2 పళ్ళు అయింది.
రెండు పళ్ళు. ఇది పైన ఇంకా వ్యూ చూడొచ్చు. హెచ్ఎఫ్ దూళ్ళు, హోలిస్టన్ దూళ్ళు, జెర్సీ దూళ్ళు అన్నీ ఉన్నాయి. అంత ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతాను, ఒకసారి మీకు పైన ఇంకా అయితే చూపిస్తాను. నా ఎంత చెప్తున్నారు నా దూడ?
29.
29, 29,000 చెప్తున్నారు. పడ్డా అడుగుదాము అంటే వ్యాపారం అయితే జరుగుతుంది. ఇంకా ఆపకుండా అయ్యి వెళ్దాము. 40,000 చెప్తున్నారు. 40,000 చెప్తున్నారు. మళ్ళీ వ్యాపారం బట్టి అయితే తగ్గుతుంది, అంతే ఉండదు రేట్లు అయితే. హెవీ రష్ అయితే ఉన్నాయి. అడుగుదామంటే వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు అన్న?
46.
46.5, 46.5 వేలు చెప్తున్నారు. అది హెవీ రష్ అయితే ఉంది సంతలో. అన్న ఏం చెప్తున్నారు అన్న?
65.
65, 65,000 చెప్తున్నారు. నా పళ్ళు ఏం నేసిందా? 6 పళ్ళు.
6 నెలల పొలం.
6 నెలలు పొలం ఉందా? 6 నెలల పొలం ఉంది అని చెప్తున్నారు. ఇది దూడ చూడొచ్చు. హెవీ హెవీ దూడలు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ హోలిస్టన్ దూడలు. ఇక్కడ వ్యాపారం జరుగుతా ఉంది. హెచ్ఎఫ్ అయితే ఒకటి ఉంది, ప్యూర్ వైట్ వైట్ పడ్డా. అన్న ఏం చెప్తున్నారు ఇది?
అది 60,000 చెప్తాము.
60,000 చెప్తున్నారు. వైట్. పళ్ళు ఏం నేసిందా?
2 పొలం.
2 పళ్ళు. అవి మీవేనా? అదేం రేట్ చెప్తున్నారు అన్న అది? 50,000 చెప్తున్నారు. మీరు వారు వారం వేస్తారు ఇట్లా? వారు వారము వేస్తామని చెప్తారు. వీళ్ళైతే వారు వారం వేస్తారంట ఇట్లా సంతకి పైన. ఇక్కడ జెర్సీ దూళ్ళు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తాను అన్న? 18,000, 18,000 చెప్తున్నారు. ఇదైతే జెర్సీ దూడ. అదినా?
అదే 13.
అది 13. అదే జెర్సీ దూడ. నా ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు నా ఇది?
ఇదా
ఒక 2000 తక్కువ ఇచ్చి, ఒక 2000 తక్కువ అయితే ఇచ్చేస్తారు. 2000 తక్కువ అయితే ఇచ్చేస్తారు అని చెప్తున్నారు. అన్న ఏం చెప్తున్నారు అన్న?
ఇది 65 చెప్తాం మనం. 3 నెలలు పొలము టెస్ట్.
65. 3 నెలల్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే అయిందంట. 65,000 చెప్తున్నారు. నా పళ్ళు 4 పళ్ళు.
4 పళ్ళు.
బ్రో ఏం రేట్ చెప్తున్నారు? అది 32, 32,000 చెప్తున్నారు. ఇది 18, 18 చెప్తున్నారు. నా అదేం చెప్తున్నారు? 65, 5 నెలలు పొలం ఉంది, 65 చెప్తున్నారు. ఇవంతా వ్యాపారం అయిపోయి ఉంటుంది. దాని నుంచి ఇక్కడ పట్టుకొని వచ్చి అయితే కట్టేశారు తీసుకున్న వాళ్ళు. అంతా చూడొచ్చు, పొడవుకి వ్యాన్కి అయితే కట్టేసేస్తున్నారు. ఇవంతా దూళ్ళే, దూళ్ళు పడ్లు. కొంత వ్యాపారం అయిపోయి ఉంటుంది. దాని నుంచి అయితే ఇక్కడ కట్టేసేసారు. ఇదైతే మార్నింగే స్టార్ట్ అయిపోతుంది సంత. Morning 5 ఇంకానే ఉంటుంది సంత. ఎవరికైనా కావాలంటే కొంచెం బిర్నే వస్తే కొంచెం రేట్లు అయితే కొంచెం తక్కువ ఉంటాయి అని చెప్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు. అన్న ఏం రేట్ చెప్తున్నారు అన్న?
కాదా అయిపోయిందప్ప, తీసుకున్నాను.
ఇది నా మీరు తీసుకోండి. ఇదా నా ఎంత పడినా?
75 కొన్నప్ప, 75.
75, 75,000 పడింది అని చెప్తున్నారు. హెచ్ఎఫ్ దూడ, అవన్నీ కొనేసిన దూళ్ళు. అయితే నాటి దూళ్ళు ఎద్దులు సంత అయితే జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ అయితే అడుగుదాము. ఇదైతే ప్రాయ దూడ వెయిట్. అరే వచ్చే కొందరికి ఏమన్నా ముందుకు వస్తా ఉంది. ఇది బాగుంది. నా ఎవరు మీదేనా? నా తీయిందా లేదా అమ్మేకా? నా ఎంత పడినా? 20,000? 20,000 అయింది అని చెప్తున్నారు. 20,000కి తీసుకున్నారంట అయిన వాళ్ళు. ఇది చూడొచ్చు, చిన్న దూళ్ళు పెద్ద దూళ్ళు ఉన్నాయి. బ్రో ఏం రేట్ చెప్తున్నారు? 18,000. అయితే 18,000 చెప్తున్నారు ఆ బ్రో ధర. ఇది చిన్నది 6,000. అయితే 6,000 చెప్తున్నారు. హెవీగా అయితే చేస్తే వారు వారము చింతామణి సంతకి. ఇవంతా నాటి దూళ్ళు హెవీగా అయితే చేస్తాయి వారు వారము. అయితే కుర్రలు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు కుర్రలు? 66,000. 66,000 చెప్తున్నారు కుర్రలు. చూడొచ్చు, మీకు ఎవరికైనా కావాలంటే కూడా వారు వారం ఇట్లా చేరుతాయి. ఇవే చేరుతాయి కాదు, ఇట్లా ఇట్లా చేరుతాయి. నా ఏం రేట్ చెప్తున్నారు అన్న?
25 చెప్తాను.
25.
నా ఏం రేట్ చెప్తున్నారు? 36,000 జత. జత 36,000 చెప్తున్నారు నాటి దూళ్ళు. నా ఏం రేట్ చెప్తున్నారు? 20,000 జత 20,000 జత 20,000 చెప్తున్నారు. ఎద్దులు, దూళ్ళు, ఆవులు సంత ఇది. ఈడైతే ఆవు ఒకటి ఉంది, ఇది దూడ. ఎంతనా ఆవు? 2 షేర్ 35. దూడ ఆవు, దూడ ఆవు 2 షేర్ 35,000 చెప్తున్నారు. నా దూడ ప్యాయ కుర్రానా? దూడ ప్యాయ దూడ కుర్ర దూడ? కుర్ర దూడైతే కుర్ర దూడ అని చెప్తున్నారు ఆయన వాళ్ళది. ఎంత చెప్తున్నారా?
22.
22, 22,000 చెప్తున్నారు. ప్యాయ దూడ కుర్ర దూడ ప్యాయ కుర్ర ప్యాయ దూడ అంట. ఎద్దులు, కుర్లు. అన్న ఏం రేట్ చెప్తాం కుర్లు? 50,000 జత 50,000 చెప్తున్నారు కుర్లు. ఎద్దులు కూడా ఉన్నాయి. చెప్పే రేట్లే ఫైనల్ రేట్లు అయితే కాదు, మళ్ళీ బేరం కొద్ది అయితే తగ్గుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి ఎద్దులు. అన్న ఏం చెప్తున్నారు?
130.
1.30, 1.30 వేలు చెప్తున్నారు ఎద్దులు. పొల్లు 4 పొల్లు, 4 పొల్లు అంటే 1.30 వేలు చెప్తున్నారు ఈ ఎన్న వాళ్ళది.
4 పళ్ళు.
ఇక్కడ ఉన్న ఎద్దులు కానీ అక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది చూడండి. అన్న ఏం చెప్తున్నారు?
95.
95. నా పొల్లునా?
కడ
కడ
కొత్త కడలో
95,000 చెప్తున్నారు. ఏదో కొత్త కళ్ళు, పొల్లు కొత్త కళ్ళు అని చెప్తున్నారు. నువ్వేం రేట్ చెప్తున్నారు?
75.
75. మీకు కానీ నా వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.